హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఇప్పుడు మీ ముందుకి ఈ రోజు కొత్తగా సరికొత్తగా ఒక స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చేసాను. అది కూడా లక్కీ ఛాన్స్ లో. So tops, leggings, next palazzos, jeggings ఇవన్నీ చూపిస్తున్నాం, కానీ దుప్పట్టా చూపించట్లేదు అని చాలా మంది అడుగుతున్నారు కదా. సో ఈ రోజు వీడియోలో దుప్పటాస్ చూపించడమే కాదు, ఫ్యాన్సీ దుప్పటాస్ మీకోసం స్పెషల్ ప్రైస్ లో రెడీ చేశాను. సో అదేంటో చూద్దాము. మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store అండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. గ్రౌండ్ ఫ్లోర్ లో కంప్లీట్ గా శారీస్ ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్ లో కంప్లీట్ గా టాప్ సెక్షన్. ఇప్పుడైతే మనం టాప్ సెక్షన్ లో ఉన్నాం. ఈ రోజు టాప్ సెక్షన్ నుంచి అప్డేట్ ఏంటో మనం వీడియోలోకి వెళ్ళి వాచ్ చేద్దాం.
Babu ready Babu. Cut camera. Action.
So dupatta మామూలు దుప్పట్టా కాదు, చాలా స్పెషల్ దుప్పట్టా ఈ ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు మీకోసం ఒక స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో రెడీ చేశా. సో చూడండి, ఈ దుప్పట్టాస్ లో ఏం స్పెషల్ ఆఫర్ ఉందో వివరంగా చెప్తా, ఒకసారి చూడండి. ఈ ఐటమ్ వరకు మీరు ఏదైనా ఐటమ్ పర్చేస్ చేస్తే వాటితో పాటు పార్సిల్ వేస్తాను. ఓన్లీ దుప్పట్టా పార్సిల్ మాత్రం వేయలేను. సో చూడండి, బార్డర్ మొత్తం కూడా టజిల్స్ చూడండి, మొత్తం గోల్డెన్ బీట్స్ ఉంటుంది, బాల్స్ ఉంటుంది. నెక్స్ట్ టాప్ మొత్తం ఇదంతా కూడా దుప్పట్టా మొత్తం స్టార్ ఉంటుంది, గోల్డ్ స్టార్ ఉంటుంది అనమాట. అదొక item. So nozzle nozzle dupatta, pure chiffon dupatta, georgette wear ఇది. నాజిల్ ప్యూర్ నాజిల్స్ దుప్పట్టా, షిఫాన్ దుప్పట్టా, మెత్తగా ఉండే కావాలంటారు కదా, ఆ ఐటమ్. సో నెక్స్ట్ వచ్చేసరికి మోతీ స్పెషల్. ఇదిగోండి, మొత్తం కూడా బాటమ్ ఇది మొత్తం కూడా మోతీ వర్క్ వస్తుంది అనమాట. దుపట్టా మొత్తం కూడా మోతీ వర్క్ వస్తుంది. నెక్స్ట్ అంతేకాకుండా మీకోసం ఇంకొక స్పెషల్ ఐటమ్ చూడండి, ఇది సూపర్ వస్తుంది. గోల్డ్ బీట్స్ మొత్తం గోల్డ్ ఇట్లా అన్ని మిక్స్లు వస్తాయండి. మీకు ఒక ప్యాకెట్ లో ట్వంటీ ఫైవ్ పీసెస్ ఉంటాయి. ఒక ప్యాకెట్ లో ఇరవై ఐదు పీసులు ఉంటాయి. అన్ని కూడా ఇలా మిక్స్లు వస్తాయి. ఇది చూడండి, ఇది ఇంకా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. అన్ని కలర్స్ మిక్స్ వస్తాయండి. బ్లాక్ వస్తుంది, వైట్ వస్తుంది, గోల్డ్ వస్తుంది, ఎల్లో వస్తుంది, మెరూన్ వస్తుంది, పింక్ వస్తుంది, అన్ని మిక్సింగ్ వస్తాయి, గ్రీన్ వస్తుంది. ఇట్లా ఒక ప్యాకెట్ లో ట్వంటీ ఫైవ్ పీసెస్ వస్తాయండి. టుడే స్పెషల్ ఆఫర్ లో మీకు ఇలా ఇరవై ఐదు పీసెస్ తీసుకున్న వాళ్ళ కోసం నేనైతే మీకోసం ఒక స్పెషల్ ప్రైస్ రెడీ చేసా చూడండి. మొత్తం నాలుగైదు డిజైన్స్ తో నా అన్ని కలర్స్ మిక్స్ అప్ వస్తాయి. సో ఒక్కొక్కటి ఏమైనా స్పెషల్ కలర్స్ డబుల్ త్రిబుల్ కూడా రావచ్చు మీకోసం స్పెషల్ గా. ఇది chance item, one time chance. అంటే ఈ ఐటము ఈ ప్రైస్ కి ఇప్పుడు మాత్రం ఇవ్వగలుగుతాము, మళ్ళీ రిపీట్ రిపీట్ గా కావాలి అంటే మాత్రం దొరకదు. ఇది లక్కీ ఛాన్స్ లో వచ్చింది, అదే లక్కీ ఛాన్స్ లో మీకు ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు నేను ఇస్తున్న ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో అంటే బిల్ రాసేప్పుడు నలభై రూపాయలు అని రాస్తాం. ఇరవై ఐదు పీసులు ఇంటూ నలభై రూపాయలు. సో ఇది లక్కీ ఛాన్స్ ఆఫర్, మళ్ళీ చెప్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఆఫర్. ఇట్లాగా ఒక ప్యాకెట్ లో ట్వంటీ ఫైవ్ పీసెస్ ఉంటాయి. ఒక ప్యాకెట్ లో తీసుకున్న వాళ్ళకి ఇరవై ఐదు పీసెస్ ఇంటూ నలభై రూపాయలు. ఇది స్పెషల్ ఐటమ్ అనమాట. సో అన్ని మిక్సింగ్ లో వస్తాయి. ఛాన్స్ కలెక్షన్, లక్కీ కలెక్షన్ అస్సలు మిస్ చేసుకోవద్దు. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో మీకోసం రెడీ చేసాం. తొందరగా ఫాస్ట్ గా బుక్ చేసుకుని, ఇది చాలా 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 ఫుల్ స్టాక్ ఉంది కానీ తొందరగా సేల్ అయిపోయే ఐటమ్ కదా. ఈ ఐటమ్ మీ దగ్గర ఉంటే మాత్రం ఎప్పటికైనా ఈజీగా మంచి లాభం తీసుకొచ్చే ఐటమ్. ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ చూద్దాం అండి. సో ఈసారి ఈ ఐటము మీ దగ్గర ఈ సీజన్లో కనుక లేకపోతే మీరు చాలా లాభం అంటే చాలా లాభం మిస్ అయిపోతారు. సో తప్పనిసరిగా ఈ స్టాకు మీ దగ్గర ఖచ్చితంగా ఈ సీజన్లో కలుపుకోండి. సో ఆ స్పెషల్ ఐటమ్ ఏంటో మనం చూద్దాము. First item. So ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా మీకు ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంటుంది, డబుల్ ఎక్సెల్ సైజ్ లో ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంటుంది, డబల్ ఎక్సెల్ సైజ్ కూడా అవైలబుల్ గా ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. సో నిదానంగా చూడండి, ఇది చాలా special item. So repeat repeat గా మనకు దొరకాలంటే దొరికే ఐటమ్ కాదు. ఇవి రెడీ అవ్వాలి, స్టాక్ రావాలి అంటే చాలా టైం పడుతుంది. సో ఈసారి మీకు నలభై కొత్త డిజైన్లో ఫార్టీ కొత్త డిజైన్స్ తో రెడీ చేసా. శాంపుల్ నేను ఒక టెన్ డిజైన్స్ చూపిస్తా చూడండి. ఫస్ట్ వర్క్ చూడండి, మల్టీ కలర్ తో వస్తుంది మొత్తం. ఇది టాప్, బాటమ్ వస్తుంది. సో మీరు కస్టమర్కి అమ్మేటప్పుడు మీరు కస్టమర్కి అమ్మేటప్పుడు ఫుల్ గ్యారంటీ అని చెప్పి అమ్మండి. వన్ పర్సెంట్ కూడా తేడా ఉండదు, అసలు తేడా రాదు ఈ ఐటమ్. అంత గ్యారంటీ నేను ఇస్తున్నాను, తీసుకోండి. జస్ట్ ఈ ఐటమ్ దొరికిద్ది ఒక సూపర్ ప్రైస్ లో చెప్తాను. సో ఇప్పుడు దీంట్లో నాలుగు రంగులు ఏమున్నాయి ఒకసారి చూ- ఐదు రంగులు వస్తాయండి ఒక సెట్కి. సెట్కి ఐదు రంగులు వస్తాయి అన్నమాట. మొత్తం కూడా ఐదు రంగుల కాంబినేషన్. ఈ ఐటమ్ తీసుకొని లాభం పొందిన కస్టమర్స్ చాలా మంది ఉన్నారు. ఒకవేళ మీరు ఇప్పటి వరకు తీసుకోకపోతే తొందరగా తీసుకోండి ఈ ఐటమ్. ఐటమ్ అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంది. ఇది ఒక ఫస్ట్ డిజైన్ అనమాట. సో దీంట్లో వచ్చేసరికి ఇప్పుడు సెకండ్ డిజైన్ చూపిస్తా చూడండి. ఫుల్ గ్యారంటీ చెప్పండి, ఏమీ కాదు మీకు. మరి ఒక పది మంది కస్టమర్లకు అమ్మితే వంద మంది కస్టమర్లు తీసుకొచ్చే స్పెషల్ ఐటమ్ అనమాట. సెకండ్ డిజైన్ చూడండి, చాలా అంటే చాలా సూపర్ గా. బాటమ్ చూడండి, నెక్స్ట్ నెక్ వర్క్ చూడండి. పర్ఫెక్ట్ సైజెస్ అండి. ఎక్సెల్ అంటే ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అంటే డబుల్ ఎక్సెల్, పర్ఫెక్ట్ సైజెస్ తో ఉంటుంది. సో దీంట్లో వచ్చేసరికి మీకు కలర్స్ కాంబినేషన్స్ ఒకసారి చూపిస్తాను. Colours combinations Rama green, yellow, maroon, navy blue, pink. Super అంటే సూపర్ గా ఉంటుంది. ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉందండి, డబుల్ ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ బుక్ చేసుకోండి. కానీ డిజైన్స్ మాత్రం ఈసారి నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ డిజైన్ చూపిస్తే చూడండి, థర్డ్ డిజైన్ చాలా చాలా సూపర్ గా ఉంటుంది. ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అవుతారు ఏం తీసుకోవాలా అని. చూడండి వర్క్ చూడండి, చాలా సూపర్ గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి ఫైవ్ కలర్స్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఐదు రంగుల కాంబినేషన్స్ తో వస్తాయండి. నావీ బ్లూ ఉంది, మెరూన్ ఉంది, గ్రీన్ ఉంది, చూడండి మొత్తం ఎల్లో ఉంది. ఐదు రంగుల కాంబినేషన్స్ తో వస్తుంది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్. బాటమ్ కూడా ఒకసారి చూపిస్తే చూడండి, పర్ఫెక్ట్ సైజ్ అని ఇదిగోండి బాటమ్ పర్ఫెక్ట్ సైజ్ అనమాట. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉన్నాయండి ప్రతి దాంట్లో కూడా. అయితే మీరు మాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టేటప్పుడు కింద ఏ సైజ్ అనేది మాకు కొంచెం క్లారిటీగా మెన్షన్ చేయండి. సపోజ్ మీకు డబుల్ ఎక్సెల్ కావాలి, మీరు సైజ్ అది ఏం మెన్షన్ చేయలేదు, జస్ట్ నాలుగు స్క్రీన్ షాట్స్ తీసి పెట్టారు. మరి ఏ సైజ్ పంపించాలో, సరే మీరు ఏం పెట్టలేదు కానీ మేము ఎక్సెల్ పంపించాం అనుకో, మీకు డబుల్ ఎక్సెల్ కావాలంటే ఇబ్బంది కదా. సో అందుకని నేనేం చెప్తున్నానంటే డిజైన్ పెట్టినప్పుడు కింద మాకు సైజ్ మెన్షన్ చేయండి, ఓకేనా? సో చూడండి నెక్స్ట్ ఐటమ్ వచ్చి ఇదిగోండి బార్డర్ చూడండి ఎంత హైలైట్గా ఉందో, నెక్ వర్క్ చూడండి. సో టాప్ బాటమ్ చాలా చాలా స్పెషల్ ఐటమ్ అండి. ఇది రిపీట్ రిపీట్గా ఒక్కసారి తీసుకెళ్తే కంటిన్యూగా రిపీట్ రిపీట్ తీసుకెళ్లే ఐటమ్లో ఇది ఒక స్పెషల్ ఐటమ్. నాలుగు రంగులు కూడా సూపర్గా ఉంటుంది, మొత్తం కూడా చాలా బాగుంటుంది. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న స్పెషల్ ఆఫర్ ప్రైస్ చెప్తాను. ఇది ఇది ఒక డిజైన్ చూడండి, సెల్ఫ్ డిజైన్, ఇది సూపర్గా ఉంటుంది. సెల్ఫ్ డిజైన్ ఇప్పటివరకు అన్ని కాంట్రాస్ట్ చూసారు కదా, ఇది సెల్ఫ్ డిజైన్ అనమాట. అసలు కలర్స్ కూడా చాలా చాలా చాలా. సో దీంట్లో ఉన్న గమ్మత్తు ఏంటంటే చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా వేసుకోవచ్చు. డిజైన్స్ డీసెంట్ గా ఉంటాయి, చాలా లుకింగ్ గా ఉంటాయి. సో టూ పీస్ సెట్స్ కాబట్టి ఎవరైనా ఈజీగా క్యారీ చేయగలుగుతారు. ఆఫీస్ వేర్ కానీ మీ ఇంటి దగ్గర కానీ బెస్ట్ సెల్లింగ్ అండి ఐటమ్. మీ ఇంటి దగ్గర కూడా చాలా బెస్ట్ గా సెల్లింగ్ అయితే ఐటమ్ వచ్చేసరికి ఇచ్చోండి. ఇది ఇంకా స్పెషల్ ఉంటుంది వర్క్, నెక్ వర్క్ చాలా ఫుల్ సీక్వెన్స్ వర్క్ అనమాట. చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. సో కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్ గా ఉంటుంది. చెప్పా కదా ప్రతిదీ కూడా ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అయితే అవైలబుల్ గా ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసరికి పేస్టల్ మ్యాచింగ్ వస్తుంది. వర్క్ చూడండి ఎంత స్పెషల్ గా ఉంటుందో, టోటల్లీ డిఫరెంట్ అనమాట ఐటమ్. సో అందరికన్నా ముందుగా ఇట్లా కొత్త వెరైటీస్, కొత్త డిజైన్స్ చూడండి, నాలుగు రంగుల కాంబినేషన్స్. సో నేనేం చెప్తున్నా అంటే కొత్త డిజైన్స్ కావాలి, కొత్త వెరైటీస్ కావాలి, కొత్త మోడల్స్ కావాలి. సో మార్కెట్లో ఎక్కడ దొరకని కొంచెం స్పెషల్ డిజైన్స్ కావాలంటే మీరు తొందరగా మా స్టోర్కి అయితే వచ్చేయాలి. మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store, Guntur city market, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో తప్పకుండా ఒకసారి స్టోర్ విజిట్ చేయండి, ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి చూపిస్తాను. నెక్స్ట్ డిజైన్ సో చెప్పా కదా దీంట్లో దగ్గర దగ్గరగా మీకు ఫార్టీ ప్లస్ కొత్త డిజైన్స్ ఉన్నాయి. దాంట్లో నుంచి ఈరోజు దగ్గర దగ్గరగా మీకు ఫిఫ్టీన్ డిజైన్స్ దాకా షేర్ చేస్తాను. సో చాలా చాలా సూపర్ ఐటమ్ అండి. సో ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అయిపోతారు ఎన్ని డిజైన్స్ తీసుకోవాలి ఏంటి అనేది, ఏం కన్ఫ్యూజ్ వద్దు, క్లారిటీగా నిదానంగా వీడియో చూడండి, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ ప్రైస్ కూడా చాలా బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాను మీకు, జస్ట్ టూ ఫిఫ్టీ నైన్ అంటే excellent price, don't miss it. మళ్ళీ చెప్తున్నా ఫుల్ గ్యారంటీ ఉంది. చాలా చాలా ఫుల్ స్పెషల్ ఐటమ్ అంట, చాలా హెవీ ఉంటుంది క్వాలిటీ వచ్చేసరికి. సో ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉంది. వర్క్ చూడండి, చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఐటమ్. కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్ గా ఉంటుంది. సో మొత్తం ఏ సెట్ అయినా సరే ఐదు రంగులు వస్తాయండి. మినిమం టూ సెట్స్ అయినా పార్సిల్ చేస్తా. సో ఏంటంటే కొంతమందికి చాలా మందికి డౌట్ ఉంది అన్న, కొన్ని కొన్ని దగ్గర మనం కాల్ చేస్తే మెసేజ్లు పెడితే మినిమం ఐదు వేలు కొనాలి, పదివేలు కొనాలంటున్నారు. సో మా దగ్గర అట్లాంటివి ఏం లేవండి. మీకు రెండు సెట్లు కావాలంటే రెండు సెట్లు తీసుకోండి. రెండు సెట్లు రెండు సెట్లు అంటే I means minimum ten pieces, కట్టకి ఐదు వస్తాయి అనమాట. సెట్లు అంటే రెండు పీసులు అట్లా కాదు, కట్టకి ఐదు, సెట్ అంటే ఐదు పీసులు అట్లాగనమాట. సో చూడండి నెక్స్ట్ డిజైన్. మినిమం ఒక సెట్ కావాలన్నా, రెండు సెట్లు కావాలన్నా, మూడు సెట్లు కావాలన్నా పార్సిల్ చేస్తాను. సో అసలు వర్క్ చూసారు ఎంత హైలైట్ గా ఉందో. సో ఇవన్నీ కూడా మీకోసం అందిస్తున్న special price just two fifty nine rupees మాత్రమే. Full dark matching, dark matching ఉంది, లైట్ మ్యాచింగ్ ఉంది, పేస్టల్ మ్యాచింగ్ ఉంది, అన్ని నెక్స్ట్ లెవెల్. నెక్స్ట్ ఇక్కత్ ప్రింట్ చూడండి, రియల్ మిర్రర్ వర్క్ తో వస్తుంది.
సో చూడండి, రియల్ మిర్రర్ వర్క్ తో ఇక్కత్తు ప్రింట్ అనమాట. చాలా సూపర్ గా ఉంటుంది వర్క్. ఇది టూ సైడ్ ఉంటుంది, front and back two side వస్తుంది, ప్రింట్ వస్తుంది అనమాట. సో చాలా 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 స్పెషల్ ఐటమ్. ఇది కూడా అంతే, ప్రతిదీ కూడా ఐదు రంగుల కాంబినేషన్స్ తో వస్తుంది. మీకోసం అందిస్తున్న స్పెషల్ ఆఫర్ ప్రైస్ అనమాట టూ ఫిఫ్టీ నైన్. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. డిజైన్స్ చూడండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి అన్ని డిజైన్స్ కూడా. సో నేనేం చెప్తున్నానంటే అందుకే మాక్సిమం అవకాశం ఉన్నంతవరకు స్టోర్ విజిట్ చేయండి. ఇవే కదా ఇంకా చాలా ఉంటాయి. మీరు స్టోర్ విజిట్ చేస్తే ఇంకా two piece sets, night dresses, bag items, స్కార్ఫ్లు, jeans, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, టూ నెక్స్ట్ అవే కాకుండా బ్యాగ్ ఐటమ్స్, పట్టు ఐటమ్స్, నెక్స్ట్ వచ్చేసరికి టాప్స్, ఫ్యాన్సీ చీరలు, డైలీ వేర్ చీరలు, కాటన్ చీరలు, బాక్స్ లో కాటన్ చీరలు. ఏంది టాప్స్ చూపిస్తా మళ్ళీ చీరలు, కాటన్ చీరలు, క్యాట్లాగ్ చీరలు అంటున్నారు అనుకుంటున్నారా? సో మన దగ్గర ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా మన దగ్గర దొరకని ఐటమ్ అంటూ ఏదీ లేదు. ప్రతి ఒక్క ఐటమ్ అవైలబుల్ గా ఉంటుంది. అవి శారీస్ కావచ్చు, డ్రెస్సులు కావచ్చు, లంగాలు, జాకెట్లు, టవల్స్, లైనింగ్స్, లుంగీలు, ప్రతి ఒక్క ఐటమ్ అవైలబుల్ ఉంటుంది అనమాట మన దగ్గర. సో కంప్లీట్ గా అనమాట, కంప్లీట్ గా ఫ్యామిలీ స్టోర్ అనమాట. సో తప్పకుండా విజిట్ చేయండి. దయచేసి రిటైల్ వాళ్ళు రావద్దు, ఇది కంప్లీట్ గా హోల్సేల్ స్టాక్ స్టోర్ అనమాట, కంప్లీట్ గా హోల్సేల్ స్టోర్ అనమాట. సో ఫస్ట్ డిజైన్స్ చూడండి, దాని తర్వాత దీంట్లో కలర్ చార్ట్ ఏమో నేను చూపిస్తాను. ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజులో, డబల్ ఎక్సెల్ సైజులో అవైలబుల్ ఉన్నాయండి. Just two fifty nine rupees మాత్రమే. ఒక సెట్ లో ఫైవ్ అంటే ఫైవ్ తీసుకోవాల్సి ఉంటుంది. ఫుల్ గ్యారంటీ చెప్పి అమ్ముకోండి ఐటమ్, వన్ పర్సెంట్ కూడా తేడా ఉండదు. చాలా చాలా సూపర్ ఐటమ్, చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఐటమ్ అనమాట. సో ఇప్పుడు కలర్స్ డిజైన్ చూపించే కదా, వీటిలో ఉన్న కలర్స్ చూద్దాం. ఇది ఫస్ట్ ఈ డిజైన్ లో ఉన్న కలర్ మ్యాచింగ్ అనమాట. చాలా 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 excellent item, just two fifty nine లో అందించేస్తున్నారు ఇవన్నీ కూడా. సో చూడండి, ఈ దీంట్లో ఉన్న కలర్ మ్యాచింగ్ అనమాట. ఇదిగోండి, ఇది పేస్టల్ మ్యాచింగ్ వస్తుంది. చాలా చాలా సూపర్ ఐటమ్. ఇవన్నీ కూడా స్పెషల్ ప్రైస్ లో మీకోసం రెడీ చేశాను. సో ఇవే కాదు, ప్రతిరోజు కొత్త మోడల్స్, ప్రతిరోజు కొత్త వెరైటీస్. అంటే ఈ వీడియో మీరు మళ్ళీ ఎప్పుడుకో ఒక నాలుగైదు రోజుల తర్వాత చూసి అన్న మేము ఆర్డర్ స్టోర్ విజిట్ చేసాము, మళ్ళీ ఈ ఐటమ్ లేదని చెప్తున్నారంటే, నేనేం చెప్తున్నానంటే ఈ ఐటమ్ లేకపోవచ్చు, అంటే ఈ డిజైన్ లేకపోవచ్చు, కానీ దీంట్లో కొత్త డిజైన్స్ ఖచ్చితంగా దొరుకుతాయి. సో ప్రతిరోజు పార్సిల్స్ ఓపెన్ చేస్తూనే ఉంటాం, ప్రతిరోజు కొత్త వెరైటీస్ మీకోసం అందిస్తూనే ఉంటాము. సో చూడండి, దీంట్లో డిజైన్స్, కలర్స్ సూపర్ ఉంటుంది అనమాట. ఈ ఆల్రెడీ ఈ ఐటమ్స్ అన్ని దీని కలర్స్ మ్యాచింగ్, దీని కలర్ మ్యాచింగ్, దీని కలర్ మ్యాచింగ్ ఆల్రెడీ వీడియోలో చూపించేశాను. కొంచెం బ్యాక్ వెళ్ళి చూడండి. సో చూసారు కదా ఈరోజు స్పెషల్ వీడియో. చెప్పే కదా ఈరోజు స్పెషల్ వీడియో ఉంటుంది, స్పెషల్ వెరైటీ ఉంటుందని అస్సలు మిస్ చేసుకోవద్దని. సో మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store అండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. కొత్త వెరైటీస్, కొత్త మోడల్స్ కావాలనుకుంటే మా స్టోర్ మాత్రం తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. ఇది కంప్లీట్ హోల్సేల్ ఉంటుంది, నో రిటైల్. సో నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక సూపర్ వీడియోతో, మరొక సూపర్ ఐటమ్తో మీ ముందుకైతే వచ్చేస్తాం. వీటిలో ఏవి కావాలన్నా కానీ స్క్రీన్ మీద స్క్రోల్ నెంబర్కి తొందరగా ఆర్డర్ అయితే పెట్టేసుకుంటుంటాం. మరి జై హింద్.